ఇంకొక కేటగిరీ ఉంది, మూడో కేటగిరీ, మంచిని చెడుగా చెడుని మంచిగా చెప్పే కేటగిరీ. వీళ్ళు డేంజరస్ అన్నమాట, వాళ్ళని దగ్గరికి రానివ్వకూడదు. కాబట్టి వాళ్ళు వీళ్ళేమన్నారు, వీళ్ళేమన్నారు, వాళ్ళేమన్నారు, వీళ్ళేమన్నారు బాగా గుర్తుపెట్టుకుంటున్నాను రోయ్ నేను నిన్ను. దావీదు గారు ఏమంటున్నాడు తెలుసా? దావీదు గారు ఏమన్నా, మనం అలా అనుకుంటాం, మనం అనుకునేది వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు నాకు బాగా గుర్తుందండి, నేను మర్చిపోతానా వాళ్ళు అన్నమాట. ఎందుకు మర్చిపోతావు? అందుకే అట్టగా ఉన్నావు. నువ్వు గుర్తుంచుకోవాల్సిన గుర్తుపెట్టుకోవట్లా, అనవసరమైన విషయాలు గుర్తుపెట్టుకుంటున్నావు. ఏదైతే గుర్తుపెట్టుకోవాలో దాన్ని పక్కన పెట్టి ఏదైతే అనవసరమో ఆ విషయాలు గుర్తుపెట్టుకుంటున్నావు. దావీదు గారు అంటారు, దావీదు గారు ఏమంటున్నారు? ఆయన చేసిన నా ప్రాణమా, నా అంతరంగములో ఉన్న సమస్తమా, ఒక్క మాట చెప్తున్నాను విను, ఒక్క మాట చెప్తున్నాను విను, దేవుడు నీకు ఏమేమి ఉపకారాలు చేశాడో వాటిలో దేన్ని మర్చిపోవద్దు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. మనం గుర్తుపెట్టుకోవాల్సినవి దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఏ ఏ ఉపకారాలు చేశారో అది గుర్తుపెట్టుకో. అప్పుడు నువ్వు దేవుని మందిరానికి వస్తావు. అది గుర్తుపెట్టుకో, తెల్లవారుజాము లేచి మోకరిస్తావు. అది గుర్తుపెట్టుకో, నా దేవుని కోసం నేనేం చేశాను. నువ్వు దేవుడు చేసిన కార్యాలు మర్చిపోయి వాడేం చెప్పాడు, ఈడేం చెప్పాడు, ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఈ అమ్మాయి చెప్పింది, ఇది గుర్తుపెట్టుకుంటే దేవుడు చేసినటువంటి మేళ్లను ఉపకారాలను మనం గుర్తుపెట్టుకుంటే దేవుణ్ణి స్తుతిస్తాం, మనం దేవుణ్ణి మహిమపరుస్తాం. ఆ నెక్స్ట్ ఏంటో తెలుసా? ఆ నెక్స్ట్ ఏంటో తెలుసా? దేవా మరి నాకు మొన్న ఇచ్చావుగా, మీ స్తోత్రాలనైనా మళ్ళీ ఇదొక అవసరం వచ్చిందయ్యా, ఆ హక్కు నీకు వస్తుంది. ఒక విషయంలో దేవుని నువ్వు స్తుతించగలిగితే రెండవ విషయం అడిగే హక్కు నువ్వు పొందుకుంటావు. ఒక విషయంలో నువ్వు దేవుని స్తుతించలేకపోతే రెండవ విషయం అడిగే హక్కును నువ్వు కోల్పోతావు. కాబట్టి దేవునిని మనము స్తుతించి మహిమపరచాలి. దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన నుండి కోరుకునేది మాత్రం ఖచ్చితంగా శ్రద్ధాశక్తులతో, భయభక్తులతో దేవుని సన్నిధికి వచ్చి వణుకుతూ విధేయతతో ఆయన పాదాల దగ్గర ఉండగలిగితే నిన్ను విలువైన వ్యక్తిగా తీర్చిదిద్దుతాడు, నీ బిడ్డల్ని విలువైన స్థితిలో ఉంచుతాడు ఆయన.